ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అయితే సాయినాథుని దయ వలన ఎప్పుడు కూడా మనం ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మనం కోరిన కోరికలన్నీ కూడా సాయినాథుడు తీర్చేయాలని నేను మనస్ఫూర్తిగా బాబావారి గుడికి వెళ్ళినప్పుడు ప్రేయర్స్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడి పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డా ఈరోజు ఒక తీయటి వార్తతో వచ్చానమ్మా తల్లి, ఒక సంతోషకరమైన వార్తతో వచ్చాను. ఈ శుభవార్త విన్నావు అంటే, ఈ తీయని వార్త విన్నావు అంటే ఎగిరి గంతులు వేస్తావు బిడ్డ. నీ ఆనందానికి అవధులు అన్నవి లేకుండా పోతాయి తల్లి. ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం చూసి నాకే కన్నీళ్లు వచ్చాయమ్మా. నీ కష్టం చూస్తే కష్టాలకే కన్నీళ్లు వస్తాయి. నా గుండె తరుక్కుపోయింది. అందుకే ఈరోజు నిశ్చయించుకున్నాను, ఏదైనా సరే అయితే అదే అయింది. ఈ రోజుతో నా బిడ్డ తలరాతను నేను మార్చి తీరాలి. ఈరోజు రాత్రిలోనే అది జరిగిపోవాలి. ఈరోజు రాత్రి తెల్లవారే లోపు ఆ అద్భుతం నా బిడ్డ జీవితంలో జరగాలి. నా బిడ్డ తలరాత నేను మార్చి తీరాలి అని కంకణం కట్టుకుని నీ ముందుకు వచ్చాను తల్లి. వదులుకోకు, ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు. ఎందుకు అని అంటే ఇది నీకు ఆఖరి అవకాశం. నీ కోరిక నేను ఏరి కోరి తీసుకువచ్చిన అవకాశం బిడ్డ. రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క మాట నీ మనసులో అనుకుని పడుకుంటే తెల్లవారేసరికి నీ జీవితం అనేది మారిపోతుంది. ఇక నీ ఇంట్లో వద్దు అన్నా కూడా డబ్బు వరదలా పొంగుతుంది. ఎంతోమంది ఎంత కష్టపడినా వాళ్ళ చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవడం లేదు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను ముఖ్యమైన కారణం వారికి లక్ష్మీ కటాక్షం, కుబేర యోగం లేకపోవడమే. మరి ఇలాంటి వారు ఏమి చేయాలి? ప్రతిరోజు కూడా నిద్రించే ముందు ఈ మాటను మనసులో అనుకుని నిద్రించాలి బిడ్డ. అలా గనుక నిద్రించావు అంటే రాత్రికి రాత్రి నీ తలరాత నేను మారుస్తాను, నీ తలరాతే మారిపోతుంది. ఒక్క 2 నిమిషాలు నీ సాయి మాట విన్నావు అంటే నీ తలరాత ఎలా మారిపోతుందన్నది నీకే అర్థమవుతుంది అంటూ మన సాయినాథుడైతే ఈరోజు మంచి సందేశంతో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. అక్క ఎంతో అద్భుతంగా మాకు సందేశాలను అందిస్తూ ఉన్నారు. మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ సందేశాలు వినడం ద్వారా సాయినాథుని ఆశీస్సులతో మాకు గొప్ప పరిష్కారం లభిస్తోంది అని ఎంతోమంది కామెంట్ రూపంలోనూ ఫోన్స్ చేసి మరీ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీ సమస్యలను చిటికలో పరిష్కరించి సాయినాథుడు ఇంత మంచిగా చేస్తూ ఉన్న సందేశాలకు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మన వీడియోకి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీ లైక్ అనేది చాలా అమూల్యమండి. మీరు లైక్ ఇస్తే ఇంకొంతమంది సాయి బిడ్డలకు మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక సాయినాథుని సందేశం తెలుసుకుందామా? బిడ్డ చాలమ్మా చాలు, నువ్వు ఇన్నాళ్ళు ఇంతకాలంగా పడ్డ కష్టాలన్నీ చాలు తల్లి, కన్నీళ్ళన్నీ చాలమ్మా. నీ కన్నీళ్లను చూసి నాకే కన్నీళ్ళు వస్తున్నాయి తల్లి. అందుకే నీకోసం ఏరి కోరి ఒక అద్భుతమైన కానుకను నీకోసం తీసుకువచ్చాను. ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక మాటను ఈరోజు నీకు నేను చెప్పబోతూ ఉన్నాను. ఆ మాటను గనుక నువ్వు రాత్రి పడుకోబోయే ముందు అనుకుని పడుకున్నావు అంటే నిద్ర లేచి చూసేసరికి నీ తలరాత ఎంతలాగా మారిపోతుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నీ తలరాత మారడం అయితే ఖచ్చితంగా జరిగే తీరుతుంది తల్లి. నువ్వు ఆ మాట కనుక నిద్రించే ముందు అనుకుని నిద్రించి పడుకున్నావు అంటే ఉదయం లేచేసరికి నీ ఇల్లు డబ్బుతో నిండిపోతుందో. నువ్వు కోరుకున్న డబ్బు నీ సొంతం అవుతుంది. నువ్వు ఏది కోరుకున్నా కూడా నీ సొంతం అయిపోతుంది. మరి అంత అద్భుతమైన ఆ మాట ఏంటి? అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఆ మాట ఏంటి నీకు తెలియాలి అని అంటే గనక ఒక చిన్న కథ చెప్పునా బిడ్డ. ఆ కథ కానీ మనసు పెట్టి శ్రద్ధగా విన్నావు అంటే నీకు ఆ మాటను నేను ఆ తరువాత చెప్తాను. ఆ మాట ఏంటి అన్నది నువ్వు పూర్తిగా విని ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు నువ్వు ఆ మాటను అనుకుని పడుకున్నావు అంటే నీ జీవితానికి ఇంకా తిరుగు ఉండదమ్మా. ఇది నీ సాయి నీకు చేస్తున్న సత్య ప్రమాణం అంటూ సాయినాథుడు అయితే ఇలా ఒక చిన్న కథ చెప్పడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఒకప్పుడు పగడాల పాలెం అనే ఒక చిన్న ఊరు ఉండేది. ఒకప్పుడు ఆ ఊరు నిండా పగడాలు పరుచుకుని ఉండేవారట. అందువలన ఆ ఊరికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. మనం కథ చెప్పుకునే నాటికి ఆ పగడాలన్నీ కథలోకి కబుర్లలోకి వెళ్ళిపోయాయి అనుకుంటూ కలలు కంటూ బతికే కటిక పేదలు మాత్రమే ఉన్నారు ఆ ఊర్లో. ఈ పేదవారందరిలోనూ పేదరాలు సుబ్బక్క. సుబ్బక్క అసలు పేరు ఏమిటో ఎవరికి తెలియదు. ఆమె పేరు అసలు పేరేంటో ఎవరికి తెలియనే తెలియదు. కానీ తెలిసిన ఒక వ్యక్తి కూడా చనిపోయాడు.
తన ఊరేంటో, తన పేరేంటో, తన అమ్మ పేరేంటో, తన నాన్న పేరు ఏంటో కూడా సుబ్బక్కకు అసలు తెలియదు. మీరందరూ డబ్బుకు పేదవారు, నేను మాత్రం పేరుకు ఊరుకు అమ్మకు నాన్నకు కూడా పేదరాల్ని అని అంటూ ఉండేది సుబ్బక్క. దిక్కు మొక్కు లేని అనాథ అవడం వలన అందరూ అన్ని పనులు చెప్పేవారు. కానీ సుబ్బక్క మాత్రం విసుక్కోకుండా అందరికీ అన్ని పనులు చేసి పెడుతూ ఉండేది. వారు ఎంత ఇస్తే అంత మారు మాట్లాడకుండా తీసుకునేది సుబ్బక్క. సుబ్బక్క అమాయకురాలని ఊరందరికీ తెలిసిపోయింది. ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేస్తుందని ఆమె మంచితనాన్ని, అమాయకత్వాన్ని చాలామంది దుర్వినియోగం చేసుకునేవారు. కావలసింది ఏదో వాళ్ళు అడిగేవారు. చేయగలిగింది సాయం సుబ్బక్క చేస్తూ ఉండేది. సుబ్బక్క మంచితనం, అమాయకత్వం చూసి ముచ్చటపడ్డాడు సోమరాజు. ఆయన కూడా దిక్కులేనివాడే. ఆయన కూడా పొట్ట చేత పట్టుకుని పగడాలపాలెం వచ్చినవాడే. ఊరు పెద్దలందరూ కూడా గొడవ చేసుకుని సుబ్బక్కకు సోమరాజుకు రాములు వారి గుడిలో పెళ్లి చేశారు. సోమరాజుకు చేపలు పట్టడం బాగా తెలుసు. ఎప్పుడు వల వేయాలో, ఎప్పుడు తీయాలో, ఎప్పుడు మావు పన్నాలో అలా అతనికి బాగా తెలుసు. గాలంలో చేపలు పట్టడం, చేపలు మావుతో చేపలు పట్టడం సుబ్బక్క నేర్చుకోవడానికి 3-4 ఏళ్ళు పట్టింది. ఈలోగా ఆమెకు ఇద్దరు బిడ్డలు కూడా పుట్టారు. సోమరాజు చేపలు పడుతూ ఉంటే సుబ్బక్క వాటిని అమ్ముకుని వస్తూ ఉండేది. వీరిద్దరికీ చూసి సీతారాములు అనుకునేవారు ఊరి జనమంతా. కానీ ఎవరి దిష్టి తగిలిందో తెలియదో, ఏమి ఏనాటి కర్మ తెలియదో, ధర్మో తెలియదు, కానీ ఎవరూ ఊహించినటువంటి ఘోరం జరిగిపోయింది వాళ్ళ జీవితంలో. పెద్ద పెద్ద చేపల్ని పట్టుకుందాం కదా అని చెరువు మధ్య దాకా వెళ్ళిన సోమరాజు చెరువు మధ్య ఊబి ఉంది అన్న సంగతి తెలియక పొరపాటున అందులో కాలు వేశాడు. తిరిగి తీసుకునే అవకాశం లేకుండా పోయింది. అలాగే లోపలనే కూరుకుని పోయాడు. సుబ్బక్కకు మళ్ళీ కష్టకాలం ప్రారంభమైంది. ఇది వరకు అంటే తన పొట్ట మాత్రమే తనకు సమస్య. కానీ ఇప్పుడు ఇద్దరు బిడ్డలు కూడా తన మీద ఆధారపడి ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డలు కూడా చిన్న బిడ్డలు. అమ్మా అని తప్ప, ఆకలి అయినప్పుడు అమ్మా అని పిలవడం తప్ప ఇంకేమీ తెలియని చిన్న పిల్లలు. ముందు మాదిరిగా ఆ పని ఈ పని చేసుకుని బ్రతకడానికి కూడా ఇప్పుడు వీలు పడదు. తన నీడల్లాగా వచ్చే ఇద్దరు బిడ్డలు తన వెంటే ఉన్నారు. నేనేం చెయ్యాలి? కూడబెట్టుకున్న కాస్త డబ్బులు కూడా అయిపోయాయి. తరువాత కంచము మంచము కూడా అమ్ముకుని ఇంకో 4 రోజులు బ్రతికారు. అప్పులు చేసి మరో వారం రోజులు గడిపారు. అప్పు తీర్చే అవకాశం సుబ్బక్కకు లేదని తెలిసి ఊరందరూ వారి అప్పులు ఇవ్వడం మానివేశారు. వారిని వీరిని యాచించడం, దేవిరించడం సుబ్బక్కకు ఏమాత్రము కూడా ఇష్టం లేదు. తన భర్త చేసిన వృత్తినే తాను చేయాలనుకున్నది. ఇంట్లో ఒక మూలన ఉన్న వలను తీసుకుని తన ఇద్దరు బిడ్డలను తీసుకుని అలా ఇద్దరు బిడ్డలతోనూ వెంట పెట్టుకుని చెరువు దగ్గరకు వచ్చింది. చెరువులో వల విసిరింది. సాయంకాలం దాకా చూసినా ఒక్క చేప కూడా పడలేదు. ఆ రాత్రి అక్కడే పడుకుంది సుబ్బక్క తన పిల్లలతోటి. మరనాడు ఆ తరువాత రోజు కూడా ఎంతో ప్రయత్నించింది. ఎవరో శాపం పెట్టినట్లుగా ఒక్క చేప కూడా వలలో పడలేదు. చేపలు పడితే తప్ప తను వాటిని అమ్ముకోలేదు. అమ్మితే తప్ప డబ్బులు రావు. డబ్బులు వస్తే తప్ప బియ్యం కొనుక్కోలేదు. బియ్యం వస్తే తప్ప తన బిడ్డలకు తను తిండి పెట్టలేదు. ఆ వండింది తిన్నాక గాని బిడ్డల ఆకలి తీరదు. ఆకలి తీరేదాకా ఆ బిడ్డలు అలా ఏడుస్తూనే ఉంటారు. అలా అనుకుంటూ చాలా బాధపడిపోయింది సుబ్బక్క. తన ఇద్దరు బిడ్డలు ఆ చెరువు దగ్గరే ఉన్నారని, గడిచిన 3 రోజులుగా వాళ్లకు ఒక్క మెతుకు కూడా లేదని, తన బిడ్డలు ఇద్దరు ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారని ఆ దోవన వస్తూ పోతూ ఉన్న వారందరికీ కూడా చెబుతూ తెలుస్తూ కదా. అయినా సుబ్బక్కను ఎవ్వరు కూడా పలకరించలేదు. ఎవరు ఇంత అన్నం పెట్టాల్సి వస్తుందో అని ఊరి వారి భయం. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకున్న బిడ్డలు వేసి చూసింది ఆ సుబ్బక్క. ఆమెకు ఒక్కసారిగా గుండె తరుక్కుపోయింది. పిల్లల్ని చూస్తే ఏడుపు ఆగడం లేదు. కన్నీళ్లలో కళ్ళు జలజలా రాలిపోతున్నాయి. కడుపు రగిలిపోతుంది. గుండెలు ఎవరో పిండేసినట్లుగా మెలిపెట్టి బయటకు లాగేసినట్లుగా విలవిల్లాడిపోతుంది ఆ తల్లి హృదయం. ఇక ఆకలితో ఉన్న ఇద్దరు బిడ్డల్ని చూడగానే సుబ్బక్కకు ఏడుపు ఆగడం లేదు. మమకారం తన్నుకొచ్చింది. మాతృత్వం పొంగుకొచ్చింది. నా కడుపున పుట్టినందుకు నా బిడ్డలను పస్తులు ఉంచుతున్నాను కదా, నాలాంటి దుష్ట తల్లి ఎక్కడైనా ఉంటుందా? నాలాంటి దురదృష్టపు తల్లి ఎక్కడైనా ఉంటుందా? కన్న బిడ్డలకు పట్టెడు మెతుకులు కూడా పెట్టలేని ఈ దౌర్భాగ్యపు తల్లి ఇంకెవరికీ ఉండకూడదు అని పిల్లల్ని దగ్గరకు తీసుకుని కౌగులించుకుంది, హత్తుకుంది. గుండెలకు హత్తుకుని వారి శరీరాలను తడిముకుని పదే పదే ముద్దులు పెట్టుకుంది. వారిని చూస్తూ మెల్లగా చెరువులోకి దిగింది. ఆమె నడుము దాకా నీళ్లు వచ్చాయి. ఇంకోసారి పిల్లల వైపు చూసింది. ఇంకో అడుగు వేసింది. ఈసారి గుండెల దాకా నీళ్లు వచ్చాయి. మరో అడుగు వేసింది. ఈసారి గొంతు దాకా నీళ్లు వచ్చాయి.
అమ్మ తలకాయ మాత్రమే కనపడుతోంది. మిగతా అమ్మ శరీరం అంతా ఏమైంది అన్న ఆలోచన ఆ బిడ్డలకు కానీ వారికి సమాధానం దొరకలేదు. ఆ పసి హృదయం అలా దిక్కుతోచక అలా చూస్తూ ఉండిపోయారు. పైగా తట్టుకోలేనంత భయం. అమ్మా అమ్మా అంటూ ఇద్దరు బిడ్డలు లేచారు. నీరసంగా నీటి అంచుదాకా వచ్చేశారు. ఇంకా ఒక్కో అడుగు నీళ్లలోకి వేస్తూ వేస్తూ అలా ముందుకు రావడం చూసింది సుబ్బక్క. అలా చూడగానే ఒక్కసారిగా ఆమెకు భయం వేసింది. కన్నులు అంటూ కన్న బిడ్డ అంటూ ఒడ్డుకు వచ్చేసింది సుబ్బక్క. బిడ్డల్ని కౌగులించుకుని బోరున ఏడ్చేసింది. వెక్కి వెక్కి ఏడుస్తోంది. బిడ్డలను కౌగులించుకుని వెక్కి వెక్కి ఏడ్చి సుబ్బక్క ఓసారి చెరువు వైపు చూసింది, మరోసారి వల వైపు చూసింది, ఇంకోసారి తన బిడ్డల వైపు చూసింది, ఆఖరిసారిగా ఆకాశం వైపు చూసింది. చూశాక సత్తువ కొద్దీ చెరువులోనికి బలంగా వల విసిరింది. అలా సుబ్బక్క వల విసరగానే ఆ వల దగ్గరకు ఒక పెద్ద చేప రాబోతుంటే అంతలో ఒక చిన్న చేప పిల్ల ఉండి, అమ్మా నీకు ఏమైనా మతిపోయిందా, నీకేమైనా పిచ్చెక్కిందా అన్నదో పిల్ల చేప. అమ్మకు అలా ఇంకా అడ్డుపడుతూ అలా అంటూనే అమ్మ చేపకు అడ్డంగా నిలబడింది. నిజంగానే మన అమ్మకు పిచ్చెక్కింది, లేకపోతే ఇలా ఎందుకు చేస్తుంది? 3 రోజుల నుంచి ఈ వల గురించి, అందులో దాక్కున్న ప్రమాదాన్ని గురించి మనందరికీ చెబుతూనే ఉంది. చెప్పి చెప్పి బుర్ర చెడిపోయింది ఉంటుంది. అందుకే తనే స్వయంగా వలలోకి చేరబోతుంది. అందరూ రండి, అమ్మను కాపాడుకుందాం, అమ్మను వెనక్కి తెచ్చుకుందాం అంది మరొక పిల్ల చేప. ఇంకా అమ్మ మమ్మల్ని అమ్మ చేయొద్దు అన్న పని నువ్వు ఎందుకు చేస్తున్నావు? నువ్వు మమ్మల్ని చేయొద్దన్నావు కదా. మరో చిన్న చేప, ఆ చిన్న చేప అంటే అమ్మకు చేపకు మరీ ఇష్టం. దాన్ని ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది అమ్మ చేప. మరేం లేదు కన్నా, మనం 3 రోజులుగా చూస్తూనే ఉన్నాం కదా, ఆ సుబ్బక్క తన ఇద్దరు బిడ్డలు ఆ చింత చెట్టు కింద ఆకలి ఆకలి అంటూ అలమటిస్తూ ఉన్నారు కదూ. మనం చేస్తూనే ఉన్నాంగా. చాలామంది వాళ్ళను చూస్తూ కూడా చూడనట్టే తప్పుకుని వెళ్ళిపోతున్నారుగా. ఇంతకుముందు ఆ సుబ్బక్క చెరువులో దిగి చచ్చిపోవడానికి సిద్ధపడింది కదూ. భగవంతుని దయ వలన అలా జరగలేదు అనుకోండి. ఒకవేళ కర్మ కాలిపోయి సుబ్బక్క చనిపోతే ఆ ఇద్దరు పిల్లలు దిక్కులేని వారే అయిపోతారు కదా అన్నది అమ్మ చేప. అవును, అయిపోతే ఏముంది అన్నది ఓ చిన్న చేప. అలా జరగకుండా ఉండాలంటే సుబ్బక్క బతికి ఉండాలి. ఆమె బిడ్డలకు ఆమె తిండి దొరకాలి అంటే ఆమె విసిరిన వలకు నేను దొరకాలి. అప్పుడే సుబ్బక్క బిడ్డలు అనాథలు కారు అన్నది అమ్మ చేప. ఆ సమాధానం విన్న అక్క చేపకు కొంచెం కోపం వచ్చి చిరాకు వచ్చింది. అమ్మ సుబ్బక్క చనిపోతే ఆ బిడ్డలు అనాథులైపోతారు, బాగానే ఉంది. కానీ నువ్వు చనిపోతే మేము మాత్రం అనాథలం అవ్వమా అమ్మ? అనాథులు అయిపోతాముగా, మమ్మల్ని అనాథల్ని చేయకమ్మా అంటూ ఏడుస్తుంది ఆ కూతురు చేప. బిడ్డను దగ్గరకు తీసుకుని మొదట నుదుటి మీద సుతారంగా ముద్దు పెట్టుకుంది ఆ తల్లి చేప. పిచ్చి తల్లి, మనకు మనుషులకి చాలా తేడా ఉందమ్మా. మనుషులు మట్టి కొట్టుకుపోతున్న మనుషులు పట్టించుకోరు. మనం అట్లా కాదు తల్లి, మనవి జాలిగుండెలు. మనం బతకాలి అనుకుంటాం, మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా బతకాలి అనుకుంటాం. అందుకే ఈశ్వరుడు మనకు ఈ ఉత్తమ జన్మని ఇచ్చాడు, వాళ్ళనేమో మనుషులుగా పుట్టించాడు అన్నది అమ్మ చేప. అలా చెప్తూనే ఆ అమ్మ చేప వలలోకి జొరబడి తన వలలోకి చుట్టుకున్నట్లుగా చిక్కుకున్నట్లుగా వలను అటు ఇటు తిప్పుతూ కదిలిస్తూ సుబ్బక్కకు చేప పడింది వలలో అని తెలియజేసేటట్లు సంకేతాలు ఇస్తూ తన ప్రాణాలను వదిలేసింది. ఇక సుబ్బక్క ఆ వలను తీసుకుని ఆ చేపను అమ్మి తన బిడ్డలకు కడుపు నిండా అన్నం పెట్టుకుంటుంది. ఇంకా ఆ బాబావారు ఇంతటితో ఈ కథ చెప్పడం ఆపారు ఫ్రెండ్స్. అయితే బిడ్డా, చూసావు కదా తల్లి, కష్టం అంటే ఎలా ఉంటుందో, కన్నీరు అంటే ఎలా ఉంటుందో, నువ్వు ప్రాణభయం అంటే ఎలా ఉంటుందో తెలుసుకున్నావు కదా తల్లి. ఈ లోకంలో ఎవ్వరు డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్లు ఉంటుంది తల్లి. ఇప్పుడు మనుషుల పరిస్థితి ఆ డబ్బు లేక, ఆర్థిక పరిస్థితి బాగాలేక ఎంతమంది బాధపడిపోతూ ఉన్నారు, ఎంతమంది పస్తులు ఉంటున్నారు, ఎంతమంది నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఎంతమంది చనిపోవాలి అనుకుంటున్నారు, ఎంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డల్ని బ్రతికించుకోవడం కోసం చేయని త్యాగాలు చేస్తూ ఉన్నారు తల్లి. ఎన్నో అష్ట కష్టాలు పడుతూ బిడ్డల్ని పెంచుకుంటూ వారి అభివృద్ధిని చూసుకుంటూ ఎన్నో ఇబ్బందులకి ఓర్చుకుంటూ ఉంటున్నారమ్మా. అటువంటిది దీని ద్వారా నువ్వు తెలుసుకోవలసింది, నా బిడ్డలందరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదు, ఈ బాబా బిడ్డలందరికీ ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఉండకూడదు అని ఈరోజు నేను నా బిడ్డలందరికీ ఒక అద్భుతమైన కానుకను తీసుకువచ్చానమ్మా. మీరు ఎప్పుడు కూడా డబ్బు పరంగా ధనపరంగా ఇబ్బందులు పడకూడదు, కష్టకాలంలో బ్రతకకూడదు. మీరు అలా కన్నీళ్లతో కష్టకాలంతో బతుకుతూ ఉంటే ఈ సాయి నేను చూస్తూ ఉండగలనా బిడ్డ?
అందుకే అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక్క మాటను తీసుకొచ్చాను తల్లి. నువ్వు గనుక నేను చెప్పినట్లు నమ్మకంతో విశ్వాసంతో నేను చెప్పే మాటను చెప్పుకున్నావు అంటే నీ ఇంట్లో లోటు అన్నదే ఉండదమ్మా. నీ ఇంట్లో దేనికి లోటు లేకుండా, డబ్బుకు కొరత లేకుండా, సంపదకు కొరత లేకుండా నీ ఇంట్లో సిరుల వర్షం, కనక వర్షం కురిపిస్తుంది ఆ కనక మహాలక్ష్మి. సాక్షాత్తు కుబేరుడే నీ ఇంటికి దిగి వస్తాడు తల్లి. ఆపై ఎలాగో నీ సాయి అనుగ్రహం నీకు ఉండనే ఉన్నది కదా. ఆ మాట ఏంటి అంటే తల్లి, నువ్వు రాత్రి పడుకోబోయే ముందు ఈ మాట అయితే నువ్వు చెప్పుకుని పడుకో అమ్మా. నీ ఇంట్లో ధనధాన్యాలకు సిరి సంపదలకు లోటు అన్నది లేకుండా నేను చేస్తాను. నీ ఇంట్లో దరిద్రాన్ని తొలగించేస్తాను. నీ ఇంట్లో పేదరికాన్ని నిర్మూలిస్తాను. ఆ మాట ఏంటో తెలుసా తల్లి? ఓం శ్రీ సాయి ధనమాంగళ్యదాయే నమః. ఓం శ్రీ సాయి ధనమాంగళ్యదాయే నమః. ఈ మాటను నువ్వు రాత్రి పడుకునే ముందు నీకు ఎన్నిసార్లు వీలైతే అంత ఎక్కువగా చెప్పుకోవడానికి, చదువుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. నువ్వు అలా పడుకునే ముందు ఈ మాటను, ఈ మంత్రాన్ని నువ్వు గనక చెప్పుకొని పడుకున్నావు అంటే గనుక నీ జీవితం ఎంతలా మారిపోతుందో అది చూసి నీ కళ్ళను నువ్వే నమ్మలేవమ్మా. మరునాడు ఉదయం లేచేసరికి నీ జీవితంలో అత్యద్భుతాలు జరగడం అన్నది మొదలవుతుంది. కనుక తప్పకుండా ఈ మంత్రాన్ని, ఈ మాటను నువ్వు పడుకునే ముందు అనుకుని నీ జీవితంలో ఉన్న కష్టాలను, కన్నీళ్లను అన్నింటినీ కూడా తొలగించుకో తల్లి. ఇక మీదట నీకు ఎప్పుడు నీ జీవితంలో సంతోషం, సుఖం అంటూ ఉంటాయి అని సాయినాథుడైతే ఈరోజు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీకందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.